క్రైస్తవ ప్రచారకుడు ప్రవీణ్ పగడాల గారు మృతి చెందిన దానికి మా ముస్లిం సమాజం తరఫున వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం అదేవిధంగా ప్రవీణ్ పగడాల గారి ఆత్మకు శాంతి చేకూర్చాలని చెప్పి ఈ రోజు మనం ఇఫ్తిఆర్ తర్వాత అతని కోసం కూడా దువా చేయడం జరిగింది గతంలో అతను కొన్ని అనుచిత వ్యాఖ్యలు మహమ్మద్ ప్రవక్త గురించి చేసినప్పుడు అతనికి మందలిస్తూ క్షమాపణ కోరుతూ వీడియో పెట్టమని చెప్పి మేము కొన్ని వీడియోలు చేయడం జరిగింది మనం పెట్టిన వీడియోలకు స్పందిస్తూ అతను క్షమాపణ కోరిన తర్వాత ఇస్లాం ధర్మాన్ని అనుసరించం కూడా అతనికి క్షమించి అతని గురించి మేము పట్టించుకోవడం వదిలేసినాం ఏదైతే రాజమండ్రి దగ్గర ప్రవీణ్ పగడాల గారు అకస్మాత్ మృతి చెందారో దాని మీద రకరకాల ఊహాగానాలు వస్తున్నాయి దీని మీద పోలీసు వాళ్ళు సమగ్రమైన విచారణ జరిపించాలా ఒక మంచి వ్యక్తిని ఎవరైతే సంపేసి ఉంటే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలా అయితే ఊళ్ళో పెళ్లికి కుక్కల హడావుడి అన్నట్లు కొంతమంది అనవసరంగా నా పేరు పెట్టి నన్ను రాద్ధాంతం చేసే ప్రయత్నం చేస్తున్నారు ఇస్లాం ధర్మంలో ఇస్లాం ను అనుసరించే ఏ వ్యక్తులు కూడా ఒక వ్యక్తికి అన్యాయంగా నష్టం కలిగించే పని చేయం అందులో పవిత్రమైన రంజాన్ మాసంలో చిన్న బిడ్డ కాళ్ళ నుంచి చనిపోయే ముస్లిం వాళ్ళ దానికి కూడా ఉల్లమైన కార్యక్రమాలు చేస్తారు కానీ ఒక మనిషిని జీవితాన్ని హరించడానికి ఇస్తాం అంగీకరించదు ఏదేమైనా కానీ అతనికి అది యాక్సిడెంటా లేదా మటరా అనేది ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రి అదేవిధంగా లోకేష్ బాబు గారు అదేవిధంగా హోమ్ మినిస్టర్ గారు డీజీపీ గారు వీళ్ళందరూ కూడా అన్ని కోణాల్లో విచారణ జరిపించి ఎవరైతే దోషులుంటారో వాళ్లకు శిక్ష వేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే మా ప్రవక్తకు చెప్పినప్పుడు ఖచ్చితంగా మేము రియాక్ట్ అవుతాం మీ దేవుళ్లకు చెప్పినప్పుడు ఖచ్చితంగా మీరు రియాక్ట్ అవుతారు క్రైస్తవులకు చెప్పినప్పుడు యేసు ప్రభుత్వ చెప్పినప్పుడు క్రైస్తవులు రియాక్ట్ అవుతారు కానీ అతని మొహం మేము చూడలేదు మా మొహం అతను చూడలేదు ఏదైతే అతని వీడియోస్ లో డెబిట్స్ లో మహమ్మద్ ప్రవక్త గురించి చేసిన అనుచిత వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో దాన్ని ఖండించే సందర్భంగా అతని మీద మేము చాలా కఠినంగా అయితే మాట్లాడిన మాట వాస్తవమే ఖచ్చితంగా అతను క్షమాపణ కోరిన తర్వాత అతనికి మేము క్షమించేసి అతని జోలికి మేము వెళ్ళకుండా మా పనులు మేము చేసుకుంటున్నాం నేను యావత్ క్రైస్తవ సోదరులకు చెప్తున్నాను ఎవరో రెచ్చగొట్టి ఏదో చెప్తే అనవసరంగా మీరు కేసును పక్కదవ పట్టించేటట్లు రకరకాలుగా మీరు తెలిసి తెలియని పనులు కానీ చేసుకుంటే అసలైన దోషులు తప్పించుకొని దర్జాగా తిరిగే పరిస్థితి వస్తుంది కాబట్టి దయచేసి మీ దగ్గర ఆధారాలు లేకుండా అనవసరమైన కామెంట్లు చేయబాకండి అదేవిధంగా ఎవరైతే చనిపోయినాడో అతని ఆత్మకు శాంతి కలగాలని అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులకు వాళ్ళ బంధుమిత్రులకు అందరు కూడా మనశ్శాంతి కలగాలని చెప్పి ప్రార్థించండి